నటుడు సైఫ్ అలీ ఖాన్ పెద్ద ప్రమాదం నుంచే తప్పించుకున్నారా? దుండగుడు చేసిన దాడిలో అప్రమత్తంగా వ్యవహరించకపోతే ప్రాణాలే పోయేవంటున్నారు డాక్టర్లు. అంతేకాదు, శరీరమంతా రక్తం కారుతున్నా సరే స్ట్రెచర్ అవసరం లేకుండానే ఆపరేషన్ రూమ్ వరకు వచ్చారంటున్నారు. దీంతో సైఫ్ రియల్ హీరో అంటూ ఫ్యాన్స్ పొగుడుతున్నారు.
సైఫ్ అలీ ఖాన్ పై దాడి కేసులో సస్పెన్స్ వీడలేదు. ఈ కేసులో నిందితుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు శుక్రవారం ఉదయం నుంచి జరిగిన హడావడి అంతా వట్టిదే అని పోలీసులు తేల్చడం మరో మలుపు కాగా, సైఫ్ అలీ ఖాన్ పెద్ద ప్రమాదం నుంచి బయటపడినట్లు తెలుస్తోంది. ఆయన శరీరం నుంచి సర్జరీ చేసి తీసిన కత్తి మొన చూస్తే ఆ విషయం అర్థమవుతోంది. ఈ కత్తి కనుక పూర్తిగా దిగబడితే చాలా ప్రమాదం జరిగేదని, ప్రాణాంతకమయ్యేదని డాక్టర్లు చెప్పుకొచ్చారు. అంతేకాదు, అన్నిసార్లు తనపై దాడి జరిగినా స్వయంగా ఆయనే ఆసుపత్రిలోకి వచ్చారని లీలావతి హాస్పిటల్ డాక్టర్ వితిన్ నారాయణ్ చెప్పడం విశేషం.
सैफ अली साहब का जब हॉस्पिटल आए थे तो मैं वो डॉक्टर था जो उनको फर्स्ट आवर में मिला हूँ। पूरा उनका उसमें ब्लड था, but he walked in like a lion and only with his small child, that is छः सात साल का उनका जो लड़का है तैमूर है, उसके साथ वो वॉक इन किए हैं with so much of this. He is a real hero that way. फिल्मों में हीरो हीरोगिरी करना वो सब ठीक है, बट ये घर में आपके ऊपर कोई अटैक हो रहा है एंड आप as a hero you have actually acted and you have come out with such a thing. He is doing presently very well. His uh, parameters have improved. He is being shifted from I C U to a, a special room for him.
ఈ ఘటనతో ఉలిక్కిపడిన బాలీవుడ్ ప్రముఖులు సైఫ్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నారు.
नहीं, जो आप कह रहे हैं वो बहुत ही सैड इंसिडेंट है एंड हम सब कंसर्न्ड हैं, हम सब फ्रेटर्निटी से बहुत बहुत कंसर्न्ड हैं। आपने इनडायरेक्टली पूछा, आप डायरेक्टली पूछते ज़्यादा रिस्पेक्टेबल लगता, you know because we hope that Saif's health is better and we hope that he is feeling better. और I think हम सब बहुत ही शॉक थे जो हुआ उसके साथ। um, इतनी पर्सनल स्पेस में बहुत ही uh, बहुत ही मुश्किल चीज़ है अब्जॉर्ब करना मुंबई जैसे शहर में यहाँ।
ఘటన తర్వాత సైఫ్ అలీ ఖాన్ ని ఆసుపత్రికి తీసుకువెళ్లిన ఆటో డ్రైవర్ భజన్ సింగ్ సాక్ష్యం కూడా కీలకంగా మారే అవకాశం ఉంది. ఆసుపత్రికి తీసుకెళ్లిన సమయంలో తాను సైఫ్ అలీ ఖాన్ ని గుర్తించలేదని ఆయన చెప్పారు. ఆసుపత్రిలో చేర్పించే ముందు స్వయంగా తాను సైఫ్ అని చెప్పినట్లు ఆటో డ్రైవర్ చెప్తున్నాడు. ఆటో ఎక్కుతున్న సమయంలో సైఫ్ శరీరమంతా రక్తం కారుతోందని చెప్పాడు. ఏసీపీ దయానాయక్ ఆధ్వర్యంలో బాంద్రా పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉండగా ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్, ఫింగర్ ప్రింట్ స్పెషలిస్టులు సైఫ్ ఇంటి పరిసర ప్రాంతాలు పరిశీలించారు.
మరోవైపు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో పర్యవేక్షణ కోసమని ఒక్క సర్వైలెన్స్ కెమెరా కూడా లేకపోవడం చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇదే విషయం ముంబై పోలీసులు కూడా చెప్తున్నారు. దీంతో సైఫ్ ఇంట్లో కానీ బయట కానీ దుండగుడి కదలికలు పట్టుకోవడం కష్టమవుతోందని చెప్తున్నారు. మరోవైపు ఇదే నిందితుడు షారుఖ్ ఖాన్ ఇంటిపై కూడా రెక్కి నిర్వహించినట్లు ప్రచారం సాగుతోంది. దీంతో బాలీవుడ్ సెలబ్రిటీలు కూడా అప్రమత్తమైనట్లు తెలుస్తోంది.